హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఫిష్ అమ్మ వచ్చిందండి మా ఇంటి దగ్గరికి, తీసుకున్నాము. మా మామయ్య అయితే ఇలా నీట్గా కట్ చేస్తున్నాడు ఫిష్ని. ఇట్లా ముందు చాక్తో ఇట్లా క్లీన్ చేస్తే అంతా పోతుందండి. పోయిన తర్వాత నీట్గా కట్ చేసి దాంట్లో కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసి కడుక్కోవాలి, నీసు స్మెల్ అనేది పోతుంది. తర్వాత ఉల్లిపాయలు ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పేస్ట్ వేస్తేనే చేపల పులుసుకు మంచి టేస్ట్ వస్తుందండి. మా అత్తయ్య చేస్తుంది. ఇట్లా కొంచెం కలర్ వచ్చేంత వరకు దూరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత దీన్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకొని రోట్లో వేసి ఇట్లా కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇట్లా దంచుతుంది చూడండి, అట్లా కొంచెం కచ్చాపచ్చాగా దంచి ప్యాన్ పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందాక చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పసుపు వేసుకోవాలి. వేసుకొని ఆ ఫిష్ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలండి. వేసి కారం, ఉప్పు, ధనియాల పొడి అవన్నీ వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. కారం ఉప్పు దానికి పట్టేంత వరకు మగ్గించుకున్న తర్వాత అన్నీ దీంట్లోనే వేసుకోవాలి. వాటికి మంచిగా పడుతుంది కదా, అట్లా అన్నీ వేసేసింది ధనియాల పొడి అవన్నీ. తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. పులుసు పెట్టాలి కదా, దానికోసం మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసి మనం ఇందాక కొంచెం మిగిలించుకున్న ఆ పేస్ట్ దాంట్లో వేసి దీంట్లో చింతపండు పులుసు వేస్తుంది. ఎంత సరిపోవాలి అనుకుంటే అంత. దాంట్లో కొంచెం మళ్ళీ కారం, ఉప్పు, ధనియాల పొడి, లవంగాలు, మిరియాలు అవన్నీ వేసి మరిగించుకోవాలి. టేస్ట్ ఇప్పుడే చూసుకోవాలి, ఎందుకంటే ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ మనకి ఏమి యాడ్ చేయడానికి రాదు. బాగా మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం పుదీనా వేసింది. తర్వాత ఫిష్ ముక్కల్ని కూడా వేస్తుంది కదా. ఇవి వేసిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇట్లా తగ్గట్టుగా పెట్టాలి కదా. చేపల పులుసు అయితే చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఇంతవరకు చూసినందుకు thanks అండి.